మహాభారతం 10. జలప్రళయం యొక్క వివరణ. అప్పుడు వ్యాసుడు ఇలా అన్నాడు, వినండి, బ్రహ్మ పగలు ఎలా ముగుస్తుందో, రాత్రి ఎలా వస్తుందో, ముందుగా అది ఎలా అదృశ్యమవుతుందో నేను మీకు చెప్తాను. దేవుడు మొత్తం విశ్వాన్ని ఎలా సూక్ష్మంగా చేసి తనలో తాను గ్రహిస్తాడో నేను మీకు చెప్తాను. పైన ఆకాశంలో సూర్యుడు మరియు క్రింద ఉన్న 7 అగ్ని జ్వాలలు మొదట మండుతాయి. అప్పుడు ఈ ప్రపంచం మొత్తం దాని జ్వాలలతో ప్రకాశవంతంగా మండడం ప్రారంభమవుతుంది. భూమిపై ఉన్న మొక్కలు మరియు జంతువులు నాశనం అవుతాయి మరియు ప్రతిదీ భూమిగా మారుతుంది. అప్పుడు అన్ని మొక్కలు మరియు జంతువులు నాశనం అవుతాయి మరియు భూమి చెట్లు మరియు జీవం లేకుండా తాబేలు వీపులా ఉంటుంది. భూమి భూమి యొక్క లక్షణమైన వాసనను గ్రహించినప్పుడు, వాసన లేని భూమి నాశనం అవుతుంది. తల్లిలాగే ప్రతిదీ శబ్దం చేస్తుంది మరియు మేఘాలతో కప్పబడిన నీరు ప్రతిచోటా ఉంటుంది. తండ్రి, ఈ తండ్రి రసం గుణం ప్రకాశంతో కలిసినప్పుడు, అది దాని రసం గుణాన్ని కోల్పోతుంది మరియు ప్రకాశంలో కరిగిపోతుంది. సూర్యుడు అగ్ని ద్వారా గ్రహించబడినప్పుడు, మొత్తం ఆకాశం అగ్ని జ్వాలలతో ప్రకాశిస్తుంది. గాలి కాంతి గుణాన్ని తీసుకున్నప్పుడు, కాంతి ఆరిపోతుంది. ఆ గొప్ప గాలి వజ్రంలా వీస్తుంది. అది క్రిందికి, పైకి, అడ్డంగా గొప్ప శబ్దంతో వీస్తుంది. ఆ గాలి స్పర్శ గుణాన్ని ఆకాశం మింగినప్పుడు, గాలి నిశ్శబ్దంగా మారుతుంది. ఆకాశం మాత్రమే ధ్వని గుణంతో ఉంటుంది. రూపం, రుచి, స్పర్శ లేదా వాసన లేకుండా మొత్తం ప్రపంచంలో ఆకాశం మాత్రమే దాని ప్రతిధ్వనితో ఉంటుంది. వ్యక్తీకరించబడిన మనస్సు, ఆకాశం యొక్క ధ్వని గుణం, ఆ వ్యక్తీకరించబడిన మనస్సును కూడా గ్రహిస్తుంది. దీనిని బ్రహ్మప్రళయం అంటారు. ఆ అవ్యక్త మనస్సు కాలంలో కోరికచే బంధించబడింది. కోరిక అనంతమైన జ్ఞానం అయిన మనస్సుచే మింగబడుతుంది. కాలం ఆ జ్ఞానాన్ని మింగుతుంది. శక్తి కూడా కాలాన్ని అణచివేస్తుంది. శక్తిని గొప్ప కాలం మింగుతుంది. ఆ సమయాన్ని సర్వశక్తిమంతుడైన పరబ్రహ్మం సంగ్రహిస్తుంది. అది అవ్యక్త, శాశ్వతమైన మరియు అనంతమైన పరబ్రహ్మం. అందువలన అన్ని జీవులు నాశనం చేయబడి పరబ్రహ్మంగా మారుతాయి. ఈ విధంగా నేను ప్రతిదీ సరిగ్గా మరియు ఎటువంటి సందేహం లేకుండా చెప్పాను. ఇదంతా జ్ఞానం అని గ్రహించి పరమాత్మగా మారిన యోగులు బ్రహ్మంలోనే ఉంటారు. ఈ విధంగా ప్రపంచం అవ్యక్తమైన పరబ్రహ్మంలో మళ్లీ మళ్లీ లయమై సృష్టించబడుతుంది. వేల యుగాల ప్రారంభంలో బ్రహ్మ యొక్క అహోరాత్రులు ఏర్పడతాయి. బ్రాహ్మణుల విధి, బ్రాహ్మణులకు దానం చేయడం యొక్క ప్రాముఖ్యత. వాసుదేవుడు ఇలా అన్నాడు, భూతగ్రామం యొక్క విధిని నేను మీకు చెప్పాను. బ్రాహ్మణుడి విధిని నేను మీకు చెబుతాను, దానిని వినండి. జన్మ కర్మ నుండి అన్ని కర్మలు అతని కోసం ఆచరించాలి. సమవర్తనం వరకు వేదాలలో బాగా ప్రావీణ్యం ఉన్న ఆచార్యుడి క్రింద అన్ని వేదాలను నేర్చుకోవాలి. గురువు బోధనలలో మునిగిపోవాలి. గురువు బోధించిన జ్ఞానం పట్ల అనుబంధం పొందాలి. త్యాగసూత్రాన్ని అర్థం చేసుకోవాలి మరియు సమవర్తనంగా మారాలి.
ఆచార్యుడి అనుమతితో మరణం వరకు 4 ఆశ్రమాలలో ఒకదానిలో సరిగ్గా ఆశ్రయం పొందాలి. భార్యను వివాహం చేసుకుని పిల్లలను కనడం ద్వారా, లేదా బ్రహ్మచర్యం ద్వారా, లేదా అడవిలో లేదా గురువు దగ్గర నివసించడం ద్వారా లేదా యతి ధర్మం ద్వారా. గృహస్థుడి మతమే ఈ మతాలన్నింటికీ మూల కారణం. ఆ ఆశ్రమంలో ప్రాణపానాన్ని సృష్టించేవాడు ప్రతిచోటా సిద్ధిని పొందుతాడు. ఒక గొప్ప వంశానికి చెందిన వ్యక్తి, యోధుడు మరియు త్యాగి, మూడు దుర్గుణాల నుండి విముక్తి పొంది, తన కర్మల ద్వారా శుద్ధి చేయబడి, మిగిలిన ఆశ్రమాలను పొందాలి. అతను భూమిపై ఏ ప్రదేశంలో అత్యంత భక్తిపరుడిగా కనిపిస్తాడో అక్కడ నివసించాలి. అక్కడ ప్రజల నుండి ఒక ప్రమాణాన్ని స్వీకరించడం ద్వారా విజయం సాధించడానికి ప్రయత్నించాలి. బ్రాహ్మణుడి విజయం గొప్ప తపస్సు, జ్ఞాన ప్రావీణ్యం, త్యాగం లేదా దానాల దానం ద్వారా పెరుగుతుంది. ఈ ప్రపంచంలో విజయం పెరిగే కొద్దీ, ఒక వ్యక్తి భక్తిపరులు సాధించే శాశ్వత లోకాలను పొందుతాడు. అతను బోధించాలి, అతను చదువుకోవాలి, అతను స్వయంగా యాగం చేయాలి లేదా దానిని స్వయంగా చేయాలి. అతను పనికిరాని నైవేద్యాలు చేయకూడదు, అతను ఏ రకమైన బహుమతులు ఇవ్వకూడదు. పూజారి, శిష్యుడు లేదా దుష్టుడి నుండి సమృద్ధిగా సంపద ఉన్నప్పుడల్లా యాగం చేయాలి. ఒకరు దానధర్మాలు చేయాలి. ఒంటరిగా తినకూడదు. ఇంట్లో ఉన్నప్పుడు తగిన దానం తప్ప వేరే మార్గం ఉండదు. దేవతలకు, ఋషులకు, పూర్వీకులకు, గురువులకు, వృద్ధులకు, బాధలకు, ఆకలితో ఉన్నవారికి, అంతర్గత బాధతో బాధపడేవారికి, తమ శక్తి మేరకు దేవతల సామర్థ్యం కంటే ఎక్కువగా దానధర్మాలు చేయాలి. యోగ్యులకు, తగినవారికి ఇవ్వలేనిది ఏదీ లేదు. వారి కోరిక మేరకు వారిని సంతృప్తి పరచడం ద్వారా నిజమైన భక్తుడు మహావ్రతుడు బ్రాహ్మణుడి ప్రాణాన్ని తన ప్రాణంతో కాపాడి స్వర్గాన్ని పొందాడు. గొప్ప దేవుడు, ఒక దేవత వలె, గొప్ప ఆత్మ అయిన వశిష్ఠుడికి నీటిని దానం చేశాడు మరియు అందువల్ల స్వర్గంలో గౌరవించబడ్డాడు. జ్ఞానవంతుడైన రాజు ఇంద్రదముడు యోగ్యుడికి వివిధ మార్గాల్లో సంపదను ఇవ్వడం ద్వారా అనంత లోకాలను పొందాడు. ఔసిన భార్య తన శరీరాన్ని మరియు తనకు పుట్టిన కొడుకును బ్రాహ్మణుడికి ఇచ్చి స్వర్గానికి వెళ్ళింది. కాశీరాజు ప్రధార్థుడు తన కళ్లను బ్రాహ్మణుడికి ఇచ్చి ఈ లోకంలో మరియు పరలోకంలో అపూర్వమైన కీర్తిని పొందాడు. 8 ఎకరాల దివ్య బంగారు పందిరిని దానం చేసిన దేవవ్రతుడు స్వర్గానికి ఎక్కాడు. గొప్ప తేజస్సు కలిగిన ఆత్రేయ సంకృతి తన శిష్యులకు నిర్గుణ బ్రహ్మను బోధించి మెరుగైన లోకాలను పొందాడు. అర్పుగోవులను బ్రాహ్మణులకు దానం చేసిన అంబరీషుడు తన దేశంతో పాటు స్వర్గలోకాన్ని పొందాడు. సావిత్రి తన దివ్య చెవిపోగులను బ్రాహ్మణుడి కోసం, జనమేజయుడు తన శరీరాన్ని వదులుకుని మెరుగైన లోకానికి వెళ్లాడు. వృషభమైన యువనాశ్వరుడు తన ఆభరణాలన్నింటినీ, తన ప్రియమైన స్త్రీలను, అందమైన నివాసాన్ని త్యజించి స్వర్గానికి వెళ్లాడు.
వైదేహ నిమి దేశాన్ని, జమదగ్న భూమిని, గయ నగరాలతో కూడిన భూమిని బ్రాహ్మణులకు దానం చేశాడు. పర్జన్య వర్షాలు కురవనప్పుడు, అసురులను నాశనం చేసిన వశిష్ఠుడు పౌరులను సృష్టించడానికి వర్షాన్ని సృష్టించాడు. కరణంధమన కుమారుడు, పుణ్యాత్ముడు, అంగీరసనుడికి ఫలాన్ని అర్పించి త్వరగా స్వర్గానికి వెళ్ళాడు. జ్ఞానులలో అత్యంత జ్ఞానవంతుడైన పాంచల్య రాజు బ్రహ్మదత్తుడు ఇద్దరు శ్రేష్ఠులకు శంఖములను దానం చేసి శుభలోకాలను పొందాడు. మిత్రసహ రాజు తన ప్రియమైన మదయంతిని మహావశిష్ఠుడికి ఇచ్చి ఆమెతో స్వర్గానికి వెళ్ళాడు. 1000 విజయాలు సాధించిన మహారుషి సహస్రజిత్తు బ్రాహ్మణుడి కోసం తన జీవితాన్ని త్యజించి పరిపూర్ణ లోకాలను పొందాడు. మహారుషి శతద్యుమ్నుడు అన్ని కోరికలలో పరిపూర్ణమైన అందమైన ఇంటిని ముత్తలకు ఇచ్చి స్వర్గానికి వెళ్ళాడు. ఋషి అయిన మహారాజు ద్యుతిమంతుడు ఒక ఋషికి రాజ్యాన్ని ఇచ్చి పరిపూర్ణ లోకాలకు వెళ్ళాడు. లోమపాద రాజు తన కుమార్తె శాంతెను ఋషి శృంగుడికి ఇచ్చి అన్ని కోరికలను సమృద్ధిగా పొందాడు. మధిరాశ్వుడు హిరణ్యహస్తుడికి మధ్యస్థ పరిమాణంలో ఉన్న ధాన్యాన్ని ఇచ్చి దేవతలు మెచ్చే లోకాలను పొందాడు. మహాప్రసేనజిత్తు 1,00,000 ఆవులను దూడలతో దానం చేసి ఉన్నత లోకాలకు వెళ్ళాడు. వీరు మరియు అనేక ఇతర వ్యక్తులు దానం మరియు తపస్సు ద్వారా ధర్మవంతులుగా మరియు జీవిత ఇంద్రియాలతో ధనవంతులుగా మారారు. స్వర్గానికి వెళ్లారు. భూమి ఉన్నంత వరకు వారి కీర్తి ప్రసిద్ధి చెందుతుంది. దానధర్మాలు, త్యాగాలు, రాజకుటుంబాన్ని పొందడం ఇవి వారు స్వర్గాన్ని పొందే మార్గాలు. బ్రాహ్మణుల విధులు మరియు కాలనదిని దాటే మార్గం. వేదాలలో పేర్కొన్న మూడు శాస్త్రాలను సమూహంగా అధ్యయనం చేయాలి. వీటిని నేరుగా అర్థం చేసుకోవాలి: రుకు, సామ, యజుస్సు, అథర్వణం. వీటిలో ఆరు కర్మలను పాలించే పూజ్యమైన ధర్మదేవత నివసిస్తుంది. వేదాలలో నైపుణ్యం కలిగినవారు మరియు ఆధ్యాత్మిక జ్ఞానంలో నైపుణ్యం కలిగినవారు సత్యవంతులు మరియు చాలా అదృష్టవంతులు. సృష్టి సూత్రాన్ని అర్థం చేసుకుంటారు. ద్విజన్ ధర్మబద్ధంగా వ్యవహరించాలి మరియు ధర్మబద్ధంగా వ్యవహరించాలి. జంతువులతో ఘర్షణ లేకుండా వృత్తిని పొందడానికి ప్రయత్నించాలి. సత్పురుషుల వంశం నుండి జ్ఞానాన్ని పొందినవాడు, ధర్మవంతుడు, వేదాలలో జ్ఞాని, ప్రపంచంలో తన స్వంత మతం ప్రకారం పనిచేసేవాడు, ద్విజనుడు మరియు గృహస్థుడి ఆరు విధులలో నిమగ్నమై ఉంటాడు. అతను నిరంతరం ఐదు యాగాలను విశ్వాసంతో చేయాలి. ఆయన దృఢచిత్తుడు, అప్రమత్తుడు, ఇంద్రియాలను నియంత్రించేవాడు, ధర్మాన్ని బోధించేవాడు, జీవాత్మ, సంతోషంగా ఉంటాడు, కోపం మరియు కోపం లేనివాడు, ఎప్పటికీ పడిపోడు. దానం, అధ్యయనం, త్యాగం, తపస్సు, వినయం, నిజాయితీ మరియు నిగ్రహం ద్వారా తెలివి పెరుగుతుంది, పాపం కూడా తగ్గుతుంది.
పాపరహితుడు, తెలివైనవాడు, తేలికపాటి ఆహారం తినేవాడు మరియు ఇంద్రియాలు కలిగినవాడు బ్రహ్మపదాన్ని పొందడానికి ప్రయత్నించాలి. అగ్నిని మరియు బ్రాహ్మణుడిని పూజించాలి. దేవతలను పూజించాలి, వక్రభాషను విడిచిపెట్టాలి మరియు అన్యాయంతో సంబంధం ఉన్న హింసను విడిచిపెట్టాలి. ఈ పురాతన వృత్తి బ్రాహ్మణుడికి ప్రయోజనకరంగా ఉంటుంది. జ్ఞానవంశం ప్రకారం పనులు చేసేవాడు కర్మలలో పరిపూర్ణతను పొందుతాడు. జ్ఞాని దురాశ అనే నదిని దాటుతాడు. అది పంచేంద్రియాల నీటితో నిండి ఉంటుంది, అనేకుల మట్టితో తయారు చేయబడుతుంది మరియు దురాశ అనే బలమైన ఒడ్డును కలిగి ఉంటుంది. దైవిక కృప యొక్క గొప్ప శక్తితో అధిగమించలేని అత్యంత మనోహరమైన సమయం ఉద్భవించిందని ఎల్లప్పుడూ తెలుసుకోవాలి. కాలవరదలో పడిపోయిన బ్రహ్మ సృష్టించిన జంతువులు, కాలపు విస్తారమైన జలాలు, సంవత్సరాల మురి, నెలల రహదారులు, ఋతువుల కాంతి, పక్షుల మండుతున్న కర్రలు, నిమేషోషాల నురుగు, పగలు మరియు రాత్రుల నీరు, కోరిక అనే భయంకరమైన మొసలి, వేద యాగం యొక్క పడవ, ధర్మద్వీపం, జీవుల కోరికల రూపజలాలు, యుగాల మడతల మధ్య యమలోకానికి వెళతాయి. జ్ఞానులు జ్ఞానుల సహాయంతో దీనిని దాటుతారు. మూర్ఖులకు ఎలా దాటాలో తెలియదు. వారు ఏమి చేయగలరు? జ్ఞానులు మాత్రమే దానిని దాటగలరనేది నిజమేనా? మరెవరూ దానిని దాటలేరు? జ్ఞాని ప్రతిచోటా సద్గుణాలు మరియు దుర్గుణాల లోపాలను దూరం నుండి చూస్తాడు. సందేహాస్పదమైన మరియు అస్థిరమైన మనస్తత్వం కలిగినవారు, అల్ప మనస్తత్వం కలిగినవారు కాలంతో బంధించబడ్డారు. అజ్ఞానం కారణంగా అతను ఈ నదిని దాటలేడు. కూర్చున్నవాడు నడవలేడు, చేయగలడా? ఎందుకంటే అతని దగ్గర కర్ర లేదు. అతను మాయ కారణంగా గొప్ప పాపం చేశాడు. కామపు మొసలి పట్టులో చిక్కుకున్న అతనికి జ్ఞానం ప్రవహించదు. కాబట్టి ఒక జ్ఞాని మునిగిపోకుండా పైకి ఎదగడానికి ప్రయత్నించాలి. దీనికోసం అతను బ్రాహ్మణుడు కావాలి, అంటే అతను బ్రహ్మ జ్ఞానాన్ని పొందాలి. తన తల్లిదండ్రులు మరియు తాతామామలచే బోధించబడిన స్వచ్ఛమైన కార్మికుల వంశంలో జన్మించిన వ్యక్తి ఇజ్య, దయాన, ధన యొక్క మూడు కర్మలను ఆచరించి, వాటిని అధిగమించి కాలనదిని దాటడానికి ప్రయత్నించాలి. సంస్కారాలను పొందిన జ్ఞాని స్వచ్ఛమైన, క్రమశిక్షణ కలిగిన మరియు మనస్సులో ప్రావీణ్యం కలిగి ఉంటాడు. త్వరలో ఈ జీవితంలో మరియు తదుపరి జీవితంలో ఆనందాన్ని పొందుతాడు. గృహస్థుడు కోపం మరియు అసూయ నుండి విముక్తి పొందాలి, 5 గొప్ప యాగాలు చేయాలి మరియు వైరుధ్యాల నుండి విముక్తి పొందాలి. అతను మంచి వ్యక్తుల మతంలో ఉండాలి. అతను సద్గుణవంతుల వలె తన చర్యలను చేయాలి. ప్రజలను ఇబ్బంది పెట్టకుండా నిందారహితంగా పనిచేయడానికి ప్రయత్నించాలి. శ్రవణశాస్త్ర సూత్రాన్ని అర్థం చేసుకున్న తర్వాత అతను తన స్వంత మతం ప్రకారం తెలివిగా వ్యవహరించాలి మరియు తనను తాను గందరగోళానికి గురిచేయకూడదు. చురుకైన, అంకితభావం కలిగిన మరియు అసూయపడని జ్ఞాని మతాల ప్రత్యేక స్వభావాన్ని అర్థం చేసుకుని అన్ని అడ్డంకులను అధిగమిస్తాడు.
మత్తు నుండి విముక్తి పొందిన, భక్తిగల, మనస్సాక్షి లేని, ఆనందం, భయం, కోపం మరియు ద్వేషం లేని బ్రాహ్మణుడు పతనం చెందడు. ఇది బ్రాహ్మణుడికి సూచించబడిన పురాతన మర్యాద. వేదాల జ్ఞానంతో అతను కర్మలు చేస్తే, అతను ప్రతిచోటా పరిపూర్ణతను పొందుతాడు. అజ్ఞాని మనిషి అన్యాయాన్ని సరైనదిగా కనిపించేలా చేస్తాడు మరియు అతను తప్పు చేసినప్పుడు, అతను దుఃఖిస్తాడు. అతను సరైనది చేయడం కోసం అన్యాయం చేస్తాడు మరియు తప్పు కోరిక నుండి సరైనది చేస్తాడు. ఈ రెండింటినీ తెలియని ఆ పిల్ల శరీరం కాల జలాల్లో పుట్టి చనిపోతుంది. ధ్యానం. తరువాత వ్యాసుడు ఇలా అన్నాడు, ఈ విధంగా కాలనది ప్రవాహంలో కొట్టుకుపోయిన వ్యక్తి దాని నుండి తప్పించుకోవడానికి జ్ఞానదండాన్ని ఆశ్రయించాలి. సిద్ధాంతంపై స్పృహతో మనస్సును నిలిపిన ధైర్యవంతులు జ్ఞానదండంతో అజ్ఞానులను అధిగమించాలి. అజ్ఞానులు ఇతరులను లేదా తమను తాము ఎప్పటికీ అధిగమించలేరు. మనస్సులోని అన్ని లోపాలను నరికివేసి, తగిన శ్రద్ధతో 12 యోగాలను ఆచరించాలి. దేశం, చర్య, అనురాగం, వస్తువు, సాధనాలు, ప్రమాదం, సంకల్పం, కన్ను, ఆహారం, విధ్వంసం, మనస్సు, దృష్టి. ధ్యానం చేసేవాడు సమానమైన, పవిత్రమైన, నిర్జనమైన అడవి గుహలోని ఏకాంత ప్రదేశంలో, మనస్సు ప్రశాంతంగా ఉండే దేశంలో ఆశ్రయం పొందుతాడు. ఆహారం, వినోదం, నిద్ర మరియు మేల్కొలుపు అన్నీ ప్రయోజనకరమైనవి. అనురాగ యోగం అంటే భగవంతుని మరియు అతని సాధనాల పట్ల ప్రేమ. అర్ధయోగం అంటే అవసరమైన వాటిని మాత్రమే ఉంచడం. ఉపాయ యోగం అంటే ధ్యానానికి అనువైన సౌకర్యవంతమైన మరియు స్థిరమైన ఆసనాన్ని అంగీకరించడం. పిల్లలు నివసించే ప్రదేశాలలో మనస్సును ఇంట్లో ఉంచడం. గురువు మాటలపై అచంచలమైన విశ్వాసం నీచయోగం. ముక్కు వంతెనపై కళ్లను ఉంచడం సాక్షుయోగం. ఆహార యోగం స్వచ్ఛమైన, సాత్విక ఆహారం తినడం. సంహార యోగం ఇంద్రియాలను మరియు మనస్సును ఉపసంహరించుకోవడం. ఇవి సహజంగా బాహ్య విషయాల వైపు కదులుతాయి. మనోయోగం మనస్సు యొక్క ఆలోచనలు మరియు ఆలోచనలను ఆపడం మరియు కేంద్రీకరించడం. దర్శన యోగం జనన మరణ వ్యాధులను మరియు జీవిత చక్రంలో అంతర్లీనంగా ఉన్న బాధలను చూడటం. మంచి జ్ఞానాన్ని కోరుకునేవాడు వాక్కు మరియు మనస్సు యొక్క ఇంద్రియాలను తెలివితేటలతో నియంత్రించాలి. శాశ్వత శాంతిని కోరుకునేవాడు జ్ఞానంతో తెలివిని నియంత్రించాలి. ఈ యోగాల ఉదాహరణను అనుసరించినవాడు, అతను అత్యంత దుఃఖకరమైనవాడు, అన్ని వేదాలను తెలిసినవాడు, లేదా ఏదైనా తెలియనివాడు, మతపరమైన సన్యాసి, అత్యంత పాపిష్టి, మానవులలో ఉత్తముడు లేదా అత్యంత కష్టతరమైన జీవి అయినా జనన మరణాల అత్యంత కష్టతరమైన సంసారాన్ని దాటుతాడు. అందువలన ఈ యోగాన్ని చివరి వరకు అధ్యయనం చేసినవాడు, అతను యోగి అయినప్పటికీ వేదాల ఫలాన్ని అధిగమిస్తాడు.
ధర్మస్థానం, సిగ్గు అనే వంపు, నిశ్శబ్దం అనే నడికట్టు, నిగ్రహం అనే కాడి, ప్రాణం అనే కాడి, చైతన్యం అనే కళ్ళెం, జీవిత కళ్ళెం, చైతన్యం అనే అందమైన కన్ను, అవగాహన అనే చక్రం యొక్క చక్రం, దృష్టి, స్పర్శ, వాసన మరియు శ్రవణ వాహనాలు, చైతన్య గోపురం, అన్ని తంత్రాల కొరడా మరియు జ్ఞాన రథసారథి. జ్ఞానవంతుడు నెమ్మదిగా కదిలే ఈ యోగ రథంలో కూర్చుంటాడు. ఇది భక్తితో ముందుకు సాగుతున్నప్పటికీ, త్యజించడం అనే సూక్ష్మగుణం వెనుక ఉంటుంది. మనస్సుకు ఆనందాన్ని ఇచ్చే ఈ రథం స్వచ్ఛమైన ధ్యాన మార్గంలో కదులుతుంది. జీవితం మరియు ఆత్మతో కూడిన ఈ దివ్యరథం బ్రహ్మలోకానికి వెళ్లే మహిమను కలిగి ఉంది. ఇప్పుడు, యోగరథంపై కూర్చుని సాధన చేయడానికి ఇష్టపడే వ్యక్తికి మరియు అమరుడైన పరబ్రహ్మను తాకాలనే మనస్సు ఉన్న వ్యక్తికి, దానిని త్వరగా పొందే పద్ధతిని నేను వివరిస్తాను. అతను 7 ధ్యానాలు, భూమి, ఆకాశం, బుద్ధ అనవ అనే విషయంపై చేయాలి మరియు అతను ఇంతకు ముందు తీసుకున్న అదే సంఖ్యలో ముద్రలను, రూపవాసన, బుద్ధ అనవ పొందాలి. దీని ద్వారా సాధకుడు క్రమంగా భూమి, ఆకాశం, బుద్ధ అనవ మరియు వీటిపై, అలాగే వ్యక్తపరచబడని వాటిపై సంపదను పొందుతాడు. ఈ యోగాభ్యాసంలో నిమగ్నమైన వ్యక్తి ఈ సంపద తర్వాత ఎలాంటి సిద్ధిని పొందుతాడు? ఈ పాఠశాల శరీరం యొక్క భ్రాంతి పోయిన తర్వాత సూక్ష్మ దృష్టి కారణంగా రూపాలు కనిపిస్తాయి. శీతాకాలం ఆకాశాన్ని కప్పినట్లుగా, శరీర భ్రాంతి నుండి విముక్తి పొందిన యోగి మునుపటి అనుభవాన్ని పొందుతాడు. అప్పుడు కాపలా తొలగించబడుతుంది మరియు రెండవ రూపం కనిపిస్తుంది. మొత్తం ఆకాశం నీటిగా కనిపించినట్లే, అతను తనను తాను నీటి రూపంలో చూస్తాడు. అతను శూన్యాన్ని దాటినప్పుడు, అగ్ని రూపం ప్రతిచోటా కనిపిస్తుంది. అది కూడా అదృశ్యమైనప్పుడు, వాయు అనే లేత ఆయుధం కనిపిస్తుంది. దాని రూపం ఉన్ని రంగు. తరువాత తెల్లటి వేగాన్ని పొందిన సూక్ష్మ వాయు అంశం కనిపిస్తుంది. అప్పుడు బ్రహ్మంలో ప్రత్యేకతను పొందాలనుకునే యోగి మనస్సు యొక్క అపవిత్ర సూక్ష్మతను పొందుతాడు. ఈ సిద్ధులను పొందినప్పుడు ఏమి ఫలితాలు లభిస్తాయో నేను మీకు చెప్తాను. వినండి. యోగికి భూసంబంధమైన సంపదను పొందే సృజనాత్మక శక్తి ఉంటుంది. అతను ప్రజాపతి వలె కోపం నుండి విముక్తి పొంది తన శరీరం నుండి ప్రజలను సృష్టిస్తాడు. వాయు అంశం సాధించడం ద్వారా ఒక వ్యక్తి మాత్రమే భూమిని వేలు కొనతో కదిలించగలడు లేదా తన చేతులు మరియు కాళ్లతో తొక్కడం ద్వారా చేయగలడని చెప్పబడింది. ఆకాశ అంశం పొందిన వ్యక్తి ఆకాశం వలె సర్వవ్యాప్తి మరియు అంతర్గతంగా మారగలడు. అదేవిధంగా, నీటి అంశం పొందినప్పుడు, అతను అన్ని కోరికలను త్రాగుతాడు. అగ్ని అంశం పొందినప్పుడు, ఎవరూ అతని ప్రకాశవంతమైన రూపాన్ని చూడలేరు. అహంకారం మరియు అహంకారాన్ని జయించినప్పుడు, పంచభూతాలు అతనిచే అణచివేయబడతాయి. పంచభూతాలకు మరియు అహంకారానికి కారణమైన బుద్ధిని జయించినప్పుడు, యోగి స్వచ్ఛమైన ప్రతిభను అభివృద్ధి చేసుకుంటాడు మరియు అభివృద్ధి చేసుకుంటాడు.
అప్పుడు ఈ ప్రపంచం మొత్తం అవ్యక్తంలో కలిసిపోతుంది. ఆ అవ్యక్త నుండి వ్యక్తీకరించబడినవి కాదా? తండ్రి, అవ్యక్త జ్ఞానాన్ని నేను వివరంగా వివరిస్తాను. మొదట, సాంఖ్య దృక్పథం ప్రకారం అభివ్యక్తి శాస్త్రం యొక్క స్వభావాన్ని నేను వివరిస్తాను. వినండి, సాంఖ్య దృక్పథం నుండి మరియు యోగ దృక్పథం నుండి 25 సూత్రాలు ఒకటే. కానీ నేను మీకు ఒక ప్రత్యేక విషయానికి చెబుతాను. వినండి, జీర్ణక్రియ ద్వారా పుట్టేది, పెరగడం లేదా నాశనం చేయబడినది వ్యక్తమవుతుంది. దీనికి అనవసరమైనది కాదు, దీనిని అవ్యక్త అంటారు. వేదాలు మరియు సిద్ధాంతాలలో రెండు ఆత్మలు ప్రస్తావించబడ్డాయి. మొదటిది జీవి, నాలుగు లక్షణాలతో జన్మించింది. అతను కోరిక, సంపద కోసం కోరిక మరియు విముక్తి అనే నాలుగు సముదాయాలతో సంబంధం కలిగి ఉన్నాడని చెప్పబడింది. వ్యక్తమైనది అవ్యక్త నుండి పుడుతుంది. వ్యక్తమైనది భౌతికమైనది, అవ్యక్తమైనది భావోద్వేగమైనది. వ్యక్తమైన దానిని సత్య మరియు క్షేత్రజ్ఞ అని పిలుస్తారు. ఈ విధంగా రెండూ వివరించబడ్డాయి. వేదాలలో కూడా రెండు ఆత్మలు ఉన్నాయని చెప్పబడింది. విషయాలపై ఆసక్తి ఉన్న వ్యక్తి వాటి నుండి దూరమైనప్పుడు అతను స్వేచ్ఛగా మారుతాడు. ఇది సంఘ దృక్పథం నుండి మోక్షానికి సంకేతం. అనుబంధం, అహంకారం, చలి, వేడి లేనివాడు, అన్ని సందేహాలను తొలగించినవాడు, కోపం, ద్వేషం, అబద్ధాలు లేనివాడు, దెబ్బలు తగిలినా గాయపడినా ఇతరులను చెడుగా భావించనివాడు, అందరితో స్నేహంగా ఉండేవాడు, వాగ్దానం, క్రియ మరియు మనస్సు అనే మూడు ధృవాలను విడిచిపెట్టినవాడు. అన్ని జీవులతో సమానంగా వ్యవహరించేవాడు బ్రహ్మాన్ని మించిన స్థితిని పొందుతాడు. దేనినీ కోరుకోనివాడు, కోరనిది చేయనివాడు, శారీరక వ్యవహారాల్లో పాల్గొననివాడు, కలవరపడనివాడు, ప్రశాంతంగా ఉండేవాడు, చర్యలో పాల్గొనడానికి లేదా చర్యను విడిచిపెట్టడానికి ఇష్టపడనివాడు, అనేక ఇంద్రియాలచే ఆందోళన చెందనివాడు, మనస్సుతో కలవరపడనివాడు, అన్ని జీవుల సమూహాలకు స్నేహపూర్వకంగా ఉండేవాడు, మట్టి, రాయి మరియు బంగారంలో సమానుడు, జ్ఞాని, నింద మరియు ప్రశంస రెండింటిలోనూ సమానుడు, అన్ని కోరికల నుండి విముక్తి పొందినవాడు, బ్రహ్మచర్య నియమాన్ని దృఢంగా కలిగి ఉండేవాడు, అన్ని జీవుల పట్ల హింసకు పాల్పడే ధోరణి నుండి విముక్తి పొందినవాడు, అటువంటి సాంఖ్యుడు విముక్తిని పొందుతాడు. ఇప్పుడు యోగా ద్వారా విముక్తి పొందడానికి గల కారణాలను నేను మీకు చెప్తాను. విని అర్థం చేసుకోండి. యోగ వికాసాలను అధిగమించినవాడు ముక్తి పొందుతాడు. ఇంద్రియ శుద్ధి నుండి ఉద్భవించే జ్ఞానాన్ని ఇక్కడ నేను మీకు చెప్పాను. దాని గురించి ఎటువంటి సందేహం లేదు. ఈ విధంగా సాధన చేసేవాడు ద్వంద్వం అయి బ్రహ్మ చైతన్యాన్ని పొందుతాడు. మహాభారతం 11 కొనసాగింపు.